మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్కి గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ బయలుదేరుతుంది. అందులో డెబ్బై సంవత్సరాల ఓ పెద్దాయన కూర్చుని ఉన్నాడు. అదే ట్రైన్లో పది మంది స్నేహితులంతా కలిసి కాలేజీ ఎగ్గొట్టి టికెట్ లేకుండా ఎక్కి ఆ పెద్దాయన ముందర కూర్చున్నారు. కొద్దిసేపు అయ్యాక ట్రైన్ స్పీడ్గా వెళ్తుంది. అప్పుడు వాళ్ళకి చైన్ లాగేస్తే ట్రైన్ ఆగిపోతుంది అని ఒక దురాలోచన వచ్చింది. వెంటనే లాగేద్దామనుకున్నారు. అప్పుడు మళ్ళీ భయపడ్డారు, మనని పోలీసులు పట్టుకుంటే అని. అందులో ఒకడు, ఇంకేముంది, అదిగో ముందర కూర్చున్నాడు కదా, ఆ ముసలోడి పేరు వేద్దాంలే అని చెప్పేసి వెంటనే చైన్ లాగేశారు. ఆ ట్రైన్ ఆగిపోయింది. అప్పుడు వెంటనే ఆ పక్క బోగిల నుండి ఆఫీసర్లంతా పోలీసులతో సహా వచ్చేశారు. అదిగో ఆ అబ్బాయిలు లాగేశారని పక్క వాళ్ళు చెప్పేసరికి వాళ్ళని పట్టుకున్నారు. మేం కాదు, అదిగో ఆ ముసలోడు లాగేశాడు అని ముసలాయన పేరు చెప్పేశారు. ఏం పెద్దాయన, మీరెందుకు లాగేశారు అని అడిగేసరికి, అవునండి నేనే లాగేశాను, నా దగ్గర పదివేల రూపాయలు ఈ అబ్బాయిలు నన్ను కొట్టి తీసుకున్నారు, అందుకే భయపడి నేను లాగేశాను అని చెప్పాడు ముసలాయన. ఏంటి చూద్దాం అని వాళ్ళ దగ్గర చూసేసరికి పదివేల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. నిజమేననుకుని వాళ్ళని పట్టుకున్నారు, పదండి స్టేషన్ కని. అప్పుడు అదే పెద్ద ఆయన, వదిలేయండి సార్ వాళ్ళని, పాపం చదువుకునే పిల్లలు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది, వదిలేయండి ఈ ఒక్కసారికి అని బ్రతిమలాడాడు. అప్పుడు వాళ్ళు వదిలేసి, నీలాంటి మంచి మనుషులు ఈ ప్రపంచంలో ఇంకా ఉన్నందున మేము గర్వపడుతున్నాము అని అనుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. అప్పుడు ఆ పెద్దాయన అబ్బాయిల వంక చూస్తూ, చూడండి పిల్లలు, మీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా అల్లరి చేశాను, కానీ ఒకరికి అన్యాయం చేసి కాదు. చూడండి, మీ అమ్మా నాన్నలు ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించుకోవడానికి ఇలా సిటీకి పంపిస్తే మీరేం చేస్తున్నారు? అదే డబ్బులతో సినిమాలు షికార్లకని వాళ్ళకు తెలియకుండా జల్సాలాగా తిరగటానికి వచ్చారా? ఛీ, తప్పు కదా. ఇలాగే మిమ్మల్ని ఎవరో ఒకరు కాపాడతారా? ఎవరూ కాపాడలేరు. అందరూ నాలాగే ఉంటారా? ఉండరు కదా. స్టేషన్లో వేస్తే మీ జీవితమే అసలు నాశనం అయిపోతుంది. మళ్ళీ ఏమిటికి పనికి రాకుండా పోతారు తెలుసా? ఇదిగోండి మీ డబ్బులు మీరు తీసుకోండి, ఇప్పటికైనా మారతారని నేను అనుకుంటాను, మారకపోతే మీ కర్మ అనుకుంటూ వెళ్ళబోయాడు. అప్పుడు అందరూ కలిసి, తప్పైంది తాతయ్య, ఎప్పుడు మేము ఇలా చెయ్యము అని కాళ్ళు పట్టుకున్నారు.